Hi hello welcome to our channel love live Divi. ఏంటి ఈరోజు ఫస్ట్ ఫస్టే నేను శాంతి ఉన్నామని చూస్తున్నా చూస్తున్నారా? ఈరోజు అయితే పండగ పోయిన ఫస్ట్ శుక్రవారం ఒక చిన్న ఫంక్షన్ వేరే ఉంది, దానికి కావాల్సిన థింగ్స్ తీసుకోవాలని బజార్కి అయితే వచ్చాము. ఇక్కడ ఫస్ట్ శుక్రవారం ఇంట్లో అమ్మవారికి చీర పెడతారు, కొత్త చీర పెట్టి మొక్కుంటారు. అలాగే నేను కూడా చీర పెట్టి అయితే మొక్కున్నాను. మొక్కొని అంతా అయ్యాక ఈవినింగ్ కొంచెం ఏదైనా తినాలనిపిస్తే నేను ఉషా అంటే పిల్లలు కలిసి పానీపూరి తినడానికైతే వెళ్ళాము. నిన్న పెట్టిన చీర ఇది అమ్మవారికి. అండ్ నెక్స్ట్ సాటర్డే రోజు నేనైతే ఈ చీర కట్టుకున్నాను. నేను మా తోడుకోడలు సేమ్ తీసుకున్నాము. ఇంకా రెడ్ కలర్ జాకెట్ ఉంటే దాన్ని వేసుకున్నాం. యాక్చువల్లీ సేమ్ ఎందుకు కట్టుకుని ఎక్కడికి వెళ్తున్నామంటే కాణిపాకంకి అయితే వెళ్తున్నాము. మా జున్నుగాడికి అక్షరాభ్యాసము, అందుకనేసి నేను మా అత్త మావయ్య మా తోడుకోడలు అండ్ మా మరిది మేమందరూ అయితే వెళ్ళాం సాటర్డే. అది చూసుకొని రిటర్న్ రాగానే ఇంకా సండే అయితే ఒక టూ ఫంక్షన్స్ ఉన్నాయి. ఒకటి మా ఆయన వాళ్ళ సిస్టర్కి, ఇంకొకటి మా ఆయన వాళ్ళ మేనమామ కూతుర్ది. సో రెండు ఫంక్షన్స్ అటెండ్ అవ్వాల్సి ఉంటే సో నేను శాంతి పిల్లలు అండ్ మా ఆయన అయితే ఆటోలో అయితే బయలుదేరేసాము. మా ఆయన వేసుకున్న షర్ట్ మా అమ్మ పట్టు పట్టించి మా ఆయన షర్ట్ తీపిచ్చింది, ఆ షర్ట్ అది. ఇదైతే నేను వరలక్ష్మి వ్రతానికి వేసుకున్న శారీ. నేనైతే మా ఆయన వాళ్ళ మేనమామ కూతురు ఫంక్షన్కి వచ్చి వాళ్ళ బాబుకి పాపకి గాజులు అండ్ కడియం అయితే తీసుకున్నాను, సిల్వర్లోనే తీసుకొని మేమైతే ఫంక్షన్కి వెళ్ళిపోయాము. యాక్చువల్లీ అప్పుడు ఫుల్ వాన, అసలు వెళ్తామా అన్నట్లు అయిపోయింది. ఎలాగో అలాగా వెళ్ళిపోయి ఇంకా అక్కడే ఉండి తినేసి నెక్స్ట్ దాసరాపల్లికి వెళ్ళి చూసుకొని అయితే వచ్చేసాము. నా శారీ ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. అండ్ రిలేటివ్స్ వాళ్ళ ఇంట్లో ఇంకా కూర్చొని తినడం స్టార్ట్ చేస్తే ఎవ్రీ వన్ కామెంట్ చేస్తారు. నాకు అలాగే అయింది. అందరూ తిన్న ప్లేట్స్ నా ముందర పెట్టేసి నన్ను అయితే ఫుల్ కమెంట్స్ చేశారు. అండ్ ఇది చిన్న వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. Thank you, bye.